బాలు హాల్లో కూర్చొని ఉండంగానే ఇంకా మీనాకైతే ప్రభావతి పనులు చెప్తూనే ఉంటుంది. ఇంకా శృతికి వేడి నీళ్ళు ఇవ్వు అంటే ఇంకా వేడి నీళ్ళు పెట్టుకొని వచ్చి అక్కడ పెడితే తనైతే శృతి తీసుకెళ్తూ ఉంటే, అమ్మ ఇట్లాంటి పనులన్నీ నువ్వు చేయలేవు కదా, నీకు అలవాట్లేదు కదా, ఏ మీనా ఈ నీళ్ళు తీసుకొని వెళ్ళి అక్కడ బాత్రూంలో పోసేసి రాబో అని చెప్పానంటే ఇంకా మీనా ఏం మాట్లాడకుండా అలాగే చేస్తుంది. కానీ అంతా బాలు చూస్తూ ఉంటాడు. అప్పుడు మనోజ్ కూడా వచ్చి నాకు నీళ్ళు కావాలమ్మా, బాడీ అంతా ఫ్రెష్గా ఉండాలి అని చెప్పానంటే సరే నేను పెట్టను తనకి అని చెప్పని మీనా అయితే మాట్లాడుతుంది. ఇంకా ఎందుకని చెప్పని తనే నీళ్ళు పెట్టిస్తాను అట్లా తీసుకెళ్ళండి అని చెప్పానంటే ఈ లోపలైతే బాలు అయితే నీకు వేడి నీళ్ళు కావాలరా అని చెప్పని అవి నీళ్ళు ఎత్తుకెళ్ళి బాలు మనోజ్ మీద అయితే పోసేస్తాడు. అప్పుడు మనోజ్ అయితే అమ్మ అని చెప్పి నడుచుకుంటూ బయట వచ్చేటప్పటికి మీకు అందరికి పనిచేసే దానిలా కనిపిస్తుందా నా భార్య అని చెప్పని అంటూ ఉంటే ఇంకా ప్రభావతి అయితే దీనికి ఏదో ఒకటి సొల్యూషన్ ఆలోచించాలని సత్యం దగ్గరకైతే వచ్చి ఈ ఇల్లు ప్రశాంతంగా ఉండాలంటే ఆ బాలు మీనా ఇంట్లో ఉండకూడదు అంటే సరే నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు ప్రభా అని చెప్పని సత్యం అంటాడు. అప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే బాలుని మీనాని ఏరు కాపురం పెట్టించాలి అని చెప్పానంటే ఇంకా సత్యం కూడా అయితే ఏం మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటాడు. అట్లా అయినా ఉంటే వాళ్ళిద్దరన్నా సంతోషంగా ఉంటారు, ఈ బాధలన్నీ లేకుండా అని చెప్పి సత్యం కూడా అయితే అలాగే సైలెంట్గా ఉంటే నేను చెప్తున్నానండి ఇద్దరు కూడా అందరి మధ్య గొడవలు లేకుండా ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, నా మాట వినండి అని సత్యంకి చెప్తాడు.